బాయ్ హాయ్.
బాయ్ కదా, హాయ్ అలా ముందులో ఎవరు కనిపించట్లే. డింకో
హాయ్.
ఎక్కడికి వెళ్తున్నాం చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నాం?
63 Degrees.
63 ఇది ఎండకే
కాదు, బఫేకి.
బఫేకి. యా
63.
63 ఎక్కడది?
ఇంట్లో కొండాపూర్
కొండాపూర్.
రోడ్డు మీద.
భూమి మీద కాదు, రోడ్డు మీద, భూమి మీద కాదా చెప్పు.
ఇంట్లో ఇంట్లో నుండలేక అందుకే ఇలా సరదాగా బయటకు వచ్చాము.
సో బయటికి వెళ్తున్నాం.
ఫోన్ వస్తుంది.
సో అదన్నమాట, విన్నారుగా మా పిల్లలు అందరూ ఎలా చెప్పారో. మేమైతే ఇంక గచ్చిబౌలిలో ఉంటున్న 63 డిగ్రీ రెస్టారెంట్కి అయితే వచ్చేసామన్నమాట. మేము కూడా ఫస్ట్ టైం వస్తున్నాము. ఇక్కడ మేము టేబుల్స్ బుక్ చేసుకొని వచ్చాము. మామూలుగా నార్మల్గానే రావచ్చేమో అనుకుంటున్నాను, నాకు తెలియదు. బట్ మేమైతే బుక్ చేసుకొని వచ్చామన్నమాట. ఇగోండి ఒకసారి ఇది చూడండి, సెకండ్ ఫ్లోర్లో ఉంటుంది 63 Degrees. ఆ లోపల అసలు ఆ అంబియన్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. మీరు కానీ ఫుడ్ ఫుల్ ఎంజాయ్ చేయాలంటే మాత్రం నేనైతే ఇక్కడికి రమ్మనే చెప్తానమాట. ఎందుకంటే అంత ఎంజాయ్ చేస్తారు. మనకి నెంబర్ ఆఫ్ ఒక్క ఐటెంలోనే నెంబర్ ఆఫ్ ఐటమ్స్ వెరైటీస్ ఉన్నాయన్నమాట. లైక్ సూప్స్ కానీ, సలాడ్స్ కానీ, అండ్ స్నాక్స్, నెక్స్ట్ స్టార్టర్స్ చాలా అనమాట. బిర్యానీ, ఇంకా అన్నీ మనకి ఏమేమి తినాలో అన్నింట్లో కూడా నెంబర్ ఆఫ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఇది ఒక్కటే కదా అయ్యో అన్నట్టు కాకుండా అన్నింట్లో కూడా ఒక 5-6 వెరైటీస్ అయితే ఉన్నాయన్నమాట. ఒక్క ఫుడ్లో ఒక దాంట్లోనే అలా అనమాట. చాలా ఫుల్ ఎంజాయ్ చేస్తారు ఇక్కడైతే మాత్రం. చాలా అంటే చాలా బాగా అనిపించింది. మన తెలుగింటి సాంప్రదాయ వంటలు అన్నీ ఉన్నాయన్నమాట. స్వీట్స్, కేక్స్, ఇంకా మనకి పానీపూరి, అల్లే పిజ్జాస్ అన్నీ అనమాట. ఇంకా అన్నీ కవర్ చేయొచ్చు ఇక్కడికి వస్తే మాత్రం. ఇగోండి లోపల చూసారా అంబియన్స్ కానీ చాలా అంటే చాలా బాగుంది. మాకైతే చాలా బాగా అనిపించింది అనమాట. మనకి వెళ్ళగానే ఇదిగోండి మన టేబుల్ దగ్గర అయితే కూర్చున్నాం అనమాట. మనం బుక్ చేసుకున్న టేబుల్ దగ్గర. అలాగే మనకు వెళ్ళగానే welcome drink ఇస్తారు. Welcome drink అయితే లైక్ మజా టైప్లో ఉంటుంది, కానీ కొంచెం డిఫరెంట్, కొంచెం ఫ్లేవర్ అయితే కొంచెం కలిసింది, యాడ్ అయ్యింది, కొంచెం బాగుంది, బాగా అనిపించింది డ్రింక్ అయితే మాత్రం, welcome drink. ఇంకా మేమైతే ఇంకా ఫస్ట్ వాళ్ళు సర్వ్ చేస్తారు మనకి కొన్ని, తర్వాత మనకు నచ్చింది మనం వెళ్ళి పెట్టుకోవచ్చు అనమాట. మన ఇష్టం, ఇంకా ఎంత ఎంత అనే ఉండదు. చాలా చికెన్లో అయితే వెరైటీస్ ఎన్ని అన్ని వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. నేను మెయిన్గా నాకు అసలు ఇది చెప్పాలంటే అసలు ఈ రెస్టారెంట్కి వెళ్ళేదైతే నేను అస్సలు మర్చిపోలేను. ఎందుకంటే మా పిల్లలు మాకు అంత సర్ప్రైజ్ నాకు ఇచ్చారనమాట. అస్సలు నేను అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అది కూడా నెక్స్ట్ డే నా బర్త్డే ఎలా ఎక్స్పెక్ట్ చేస్తాను, అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. నా బర్త్డే వాళ్ళు సెలబ్రేట్ చేశారనమాట. అసలు నార్మల్గానే వాళ్ళు తిరుగుతున్నట్టు తిరిగినట్టు తిరిగారు. లాస్ట్లో ఫుడ్ అంతా అయిపోయిన తర్వాత సర్ప్రైజ్ చేశారనమాట. నా లైఫ్లో అయితే నేనైతే మర్చిపోలేను. మా పిల్లలు అయితే మోహిత్ అండ్ టింకు అండ్ పాప చాలా చాలా thank you so much. అసలు నిజంగా అండి లైఫ్లో మర్చిపోలేను అంత సర్ప్రైజ్. అంటే ఇలా బయటికి వెళ్ళి కేక్ కట్ చేసేది అంతా ఎప్పుడు చేయలేదన్నమాట. ఫస్ట్ టైం వాళ్ళు చేశారు, నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇగోండి చూసారా, ఇవన్నీ ఫుల్ వెరైటీస్ ఉంటాయన్నమాట. ఒకసారి మీకు అలా వెళ్ళాలనుకుంటే ఇక్కడికి వెళ్ళి ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. అలాగే మీకు ఇవన్నీ చూశాక మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. అంటే వెళ్ళాలనిపిస్తుందా లేదా అన్నట్టు అట్లా. ఇగోండి చూసారా బిస్కెట్స్ కానీ ఇని చెప్తున్నాను కదా, ఒక్క దాని మీద ఒక 5-6 వెరైటీస్ లాగా ఉంటాయన్నమాట, అట్లా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి, ఓకేనా. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. అలాగే ఇదిగోండి మేమైతే ఇంకా ఒకటి ఫస్ట్ వాళ్ళు సర్వ్ చేస్తారు కాబట్టి ఇంకా అవన్నీ తినేసి మా వారైతే మాత్రం ఇంకా వెజ్జెస్ దగ్గరే ఉండిపోయారనమాట. మటన్ సూప్ తాగి ఇంకా ఆయన ఫుల్ ఎంజాయ్ చేద్దాం అనుకున్నారు, కానీ ఆయన పెద్దగా ఏం తినలేదనమాట. మేమైతే ఇంకా ఫుల్ అందరూ ఎంజాయ్ చేసాం, బాగా తిన్నామన్నమాట. లాస్ట్లో మా ఫేవరెట్ పానీపూరి కూడా వదలలేదు, ఫుల్ అయిపోయినా సరే అక్కడ పానీపూరి కదా, సో ఇంకా అది వదలలేదనమాట. అది కూడా తిన్నాను, నాకు ఇష్టమైన పానీపూరి అనమాట అది. సో ఇంకా అది కూడా వదలకుండా తినేసి ఇంకా ఫైనల్గా వచ్చేసాము. బర్త్డే వీడియో షూట్ చేయడం అవ్వలేదు, సర్ప్రైజ్ కదా, ఇంకా నేను షాక్ అయిపోయాను అనమాట. సో దానివల్ల ఇంక వీడియో షూట్ చేయడం అవ్వలేదు. చిన్న చిన్న వింటే అవి వేరే ఫోన్లు ఉండిపోయి అవి డిలీట్ అయిపోయాయి, అవి లేవు. సో అందుకని చెప్పి షార్ట్స్ ఎలాగో పెట్టాను, ఒకసారి చూసారుగా. సో అదనమాట, ఓకేనా. ఫుల్ చూసేసేయండి వీడియో, ఓకేనా. Thank you.
చాలు.
ఇదేంటిది, చికెనా మటన్ బిర్యానా? ఇది
చికెన్ పులావ్.
ఇది చికెన్ పులావ్.
పెట్టనా? కొంచెం పెట్టనా?
పెట్టు.
ఎక్కడ ఉంది ఉలవచారా? అదే కదా. అండ్ రైస్తో బాగుంటుంది, ఎందుకేం బాగుంటుంది.
రా పాప పెరిగింది.
తిని
తినలేరు.
ఇవ్వండి మా ఏంటి
అరే మోక్షి, అందరికీ ఉన్నావు, తినలేవు నువ్వు.
నేను లాస్ట్ తింటా.
ఓకే.
అక్కడ వదిన మా క్రాబ్ తింటుంది, ఇక్కడ అన్నయ్య క్రాబ్ తింటున్నా.
నేనైతే అసలు రైసే తినట్లా.
ఫోటో తీయ.
ఇప్పుడు తినండి, ఇప్పుడు తిను అన్నయ్య, అన్నయ్య ఇప్పుడు తిను. నాకు
తిను.
నాకు
కావాలి,
ఇదా.
క్రాబ్ రా.
నాకు కావాలి, నాకు ఇష్టం.
తిను. అడిగి తెచ్చుకోండి.
ఎక్కడ?
ఏ వద్దు.
ఏమి
ఫ్రీయేనా? ఇది ప్యాకేజేనా?
ఎక్స్ట్రా చార్జ్ ఏమే డ్రింక్సా చెప్పు.
మళ్ళీ ఏం తెచ్చారా? కేమో బిర్యానా? తినరా అది. అది ఓపెన్ చేసి.
చాలు స్మైలీ, టూ టూ పీసెస్ వేయించుకో.
అరే ఎందుకురా చేపకాయలు అన్నీ?
ఒరే టూ టూ పీసెసే ఓన్లీ. ఇదే చూద్దాం. ఏ ఇదే చూద్దాం. బాగాలేదా? కదా కదా అక్కడ పెట్టు. ఇదేంటి హల్వా? ఇదేంటి పేరు లేదు ఇక్కడ. ఖీర్. ఓకే, ఖీర్, హల్వా, గులాబ్ జామ్, ఒకటి ఇది మైసూర్ పాక్. అదే ఇది ఇది ఇదేంటిది? ఇది రబడి. What is Motichoor laddu. వెళ్దామా? ఏంటి ఆ ప్లేట్ మార్చండి. అది
ఏంటి?
రిచ్ చాలు.